మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇన్ఛార్జ్ మల్లారెడ్డి గారు మరి మాజీ ఎమ్మెల్యే రత్నం గారు మన వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మాధేవ్ రెడ్డి గారు శ్రీధర్ గారు రాజవర్ధన్ రెడ్డి గారు విశ్వవర్ధన్ రెడ్డి గారు మరి నందు గారు ముఖ్యంగా ఉన్న విలేకరులందరికీ నమస్కారం మొట్టమొదలు ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ మీదన పోలీస్ లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ టీచర్లు అందరికీ ధన్యవాదాలు మీరు భారీ సంఖ్యలో వచ్చి ఓటేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు మీరు ఒక ఆదర్శంగా వేరే వాళ్ళు కూడా చెప్పిన ఏ డ్యూటీ ఉన్నా కూడా మీ ఫస్ట్ డ్యూటీ ఓటేసుకోవాలని చూపెట్టారు దాని కొరకు మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు ప్రచారం ఇంకా రెండు గంటల ముగిస్తుంది కానీ ఇప్పుడు ఈ రోజు కూడా ఎంపీపీలు సర్పంచ్లు భారీ సంఖ్యలలో వచ్చి జాయిన్ అవుతున్నారు మూడేళ్ళకి మూడు నెలల కింద మేము ప్రచారం మొదలుపెట్టినాము ఎంతోమంది సర్పంచ్ తాము ఇక్కడ రాండ్రి దేశాన్ని అభివృద్ధి చేస్తాం బీజేపీకి రమ్మంటే మేము చూస్తాము ఆలోచించమని రాలేదు కానీ ఈ మూడు నెలల ఇన్ని యాత్ర అయినాయి ఇంత ప్రచారం అయింది మా అందరితో చర్చలు జరిగినాయి ఈ మూడు నెలల వాళ్ళు ఆలోచించరు నిర్ణయం తీసుకున్నారు జాయిన్ గుడ్ ఈ రోజు కూడా శంకర్పల్లి ఎంపీపీ జాయిన్ అయినరు ఓ ఆరుగురు సర్పంచ్ తోటి దగ్గరకు వస్తున్నా మేము అడగకున్నా అడిగినా ఎంతోమంది మోడీ గారిని సపోర్ట్ చేయాలని బీజేపీ జాయిన్ అవుతుంది ఇక్కడి నుంచి మేము చేవెళ్ళకపోతున్నాము అక్కడ కూడా ఇద్దరు సర్పంచ్ జాయిన్ అవుతుంది అయితే దేశం నిర్ణయం తీసుకుంది తెలంగాణ ఇంకా చేవల్ల పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది ఏంటంటే వచ్చే ఎన్నికల మోడీ అనేది అందుకే ఇంత ఘనంగా సర్పంచ్లు ఎంపీపీలు మాజీ సర్పంచ్లు ఎంపీటీసీ జాయిన్ అవుతుంది ఒకప్పుడు ఎట్లుండే ఏంటంటే ఓ సర్పంచ్ ఒక నాయకుడు వస్తే ఆ నాయకుడి కింద ఇంకా మూడు వందల లీడర్లు వస్తాయి మూడు వందల ఓట్లు మూడు వందల జనాభా వస్తుండే మా దగ్గరని కానీ ఇప్పుడు ఎట్లయింది ఊర్లూ జాయిన్ అవుతున్నాయి ఒంటరిగా ఉండలేమని అక్కడ నాయకులు కూడా మా దగ్గరకు వచ్చి వాళ్ళని వాళ్ళే వాళ్ళంతా వాళ్ళే జాయిన్ అవుతుంది వచ్చే ఎన్నికలలో హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నా పన్నెండు కంటే ఎక్కువ సీట్లు బీజేపీకి వస్తాయి అండ్ ఇది వేవ్ కొన్ని కొన్ని జాగాల చేతులు ఎత్తేసి ఇక్కడ కూడా ఇక్కడ కూడా ప్రచారం ఏమో మూడు నెలల ముందు మొదలు పెడితే వాళ్ళు మూడు వారాల ముందు అండ్ ఈ వారం చేతులు ఎత్తేసినట్టే అనిపిస్తుంది సో ఎక్కువ అయితే నేను అనుకుంటా ఇది కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసింది ఎందుకంటే సరూర్ నల్ల మీటింగ్ అయింది రాహుల్ గాంధీ వాళ్ళ రాహుల్ బాబా వాళ్ళ నాయకుడు వస్తే సరూర్ నల్ల ఆరు వర్షలే నిండినే వెనుక వెనకసలు లేనేదండి అది ముఖ్యమంత్రి గారు దిగి ప్రోటోకాల్ అన్నీ పక్కకు పెట్టేసి దిగి ట్రాఫిక్ పోలీస్ తీర వాళ్ళని ఇక్కడక్కడ పోవాల్సి వస్తుంది అంత ఫ్రస్ట్రేషన్ దాని తర్వాత ఇక్కడ అభ్యర్థి కూడా బషీరాబాద్ కొడితే ఎలగొట్టిండ్రు పెద్ద ఏమో పోతే రాలేసిండ్రు ఇంకెక్కడో బస్సు దిగుతుంటే వాపసు దిగమన్నారు అట్లనే ఎన్నో స్కామ్లు నిన్నో స్కామ్ ముస్లింస్ అని కూడా చీచ్ చేసిండు మూసా అనే వ్యక్తిని మర్డర్ అయింది మూడు వారాల కింద ఆయన మీటింగ్ పోతుంటే అక్కడి నుంచి ఎలగొట్టిండ్రు ముస్లిమ్స్ మీటింగ్ రాజన్నర్లా సో ఇటువంటి అన్ని బయటికి వెళ్తున్నాయి కానీ వారైతే వారు దిగసారిపోయిన వాళ్ళు ఉన్నారు అన్ని చీటింగ్లు ఇవి చేస్తుంది ఇప్పుడు కొత్త చీటింగ్ ఈరోజు ఏ మొదలు పెట్టిందంటే నా పేరు మీద ఇంకో వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి నెంబర్ వేరే నంబర్ ఆ వ్యక్తికి లక్షలాది అది మేము మేము దాన్ని రీసెర్చ్ చేసినాము ఆ వెండర్ ఎవరు ఆ ఇవి ఉంటారు కదా వాట్సాప్లు మెసేజెస్ అండే వెండర్ ఎయిర్టెల్ ఎయిర్టెల్ కంప్లైంట్ చేసినాము వాళ్ళ వెంటర్ తర్వాత ఎలక్షన్ కమిషన్ పోలీస్ కంప్లైంట్ చేసిన నా పేరున్న నకిలీ వ్యక్తి అస్సల్ విశ్వేశ్వరరెడ్డిని నేను అది మోడీ విశ్వేశ్వరరెడ్డిని అది బీజేపీ విశ్వేశ్వరరెడ్డిని నాకు కమలంపూ విశ్వేశ్వరరెడ్డిని వాళ్ళు వేరే విశ్వేశ్వరరెడ్డి వ్యక్తి వాళ్ళ వాళ్ళ నెంబర్ వస్తూ వద్దు అంటున్నారు నాది రెండో నెంబర్ తప్పనిసరిగా రెండోసారి గెలుస్తున్నారు రెండోసారి తప్పనిసరిగా గెలుస్తున్నాం ఈసారి అయితే మూడు లక్షల కంటే ఎక్కువ గెలుస్తున్నాను వాళ్ళకి భయపడ్డారు అండ్ ప్రచారం కూడా చాలా తక్కువ చేసింది వాళ్ళకు బూత్ వాళ్ళు ఏడుస్తున్నారు వాళ్లకు బూత్ ఫండ్స్ దీనికి దొరకలేవని కాంగ్రెస్ వాళ్ళకు కింద అద్దులేము బూత్లకు మా వాళ్ళేమో మంచిగా వాతావరణం సల్లగైంది వాళ్ళ మనసు కూడా చల్లగా వాళ్ళు వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు మా ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఎలవారి సామాన వాళ్ళది రాత్రి ప్రయత్నం చేస్తుంది కదా రాత్రి చేసేది కూడా ఫెయిల్ అవుతున్నారు అందుకే నేను అనుకుంటున్నా వాళ్ళు చేతులు ఎత్తేసిందేమో అనుకుంటున్నాను ఇప్పుడు ఏదో మీటింగ్ ఉన్నట్టుంది దాని ఎట్లయితుందో తెలియదు కానీ ఇంతకుముందున్న రాహుల్ గాంధీ మీటింగ్ లేకుంటే మీర్పేట్ మున్సిపాలిటీ చేవెల్ల పార్లమెంట్లు అన్నిట్ల పెద్ద మున్సిపాలిటీ జీహెచ్ నుంచి పక్కకు పడితే లక్ష ఓట్లు ఉంటాయి ఏ రోజైతే ముఖ్యమంత్రి గారు మీర్పేట్కు పోయినరో అదే రోజు నలుగురు కార్పొరేటర్స్ నలుగురు కార్పరేటర్స్ కాంగ్రెస్ కార్పొరేటర్స్ మా దగ్గర జాయిన్ అయినరు ఇంకా నలుగురు బిఆర్ఎస్ బీఆర్ఎస్ కాపరేటర్స్ మాజీ తగ్గట్టు జాయిన్ అయ్యారు మొన్న ఇంకొకరు జాయిన్ అయ్యారు తొమ్మిది మంది ఆ రోజే ముఖ్యమంత్రి గారు మీరు పెట్టుకోండి అంటే ఒకటే ది తప్పనిసరిగా వీళ్ళు ఓన్లీ చీటింగ్ చేసే ఏదో వేరే నకిలీ విశ్వేశ్వర పెట్టి అక్కడ కోర్టు తిప్పుకున్నాడు కానీ ఇంకా వేరే లేవు తప్పనిసరిగా జైలు పోతాడు నేను ఢిల్లీకి పోతాడు పాతమిత్రుడు ఎన్నోసార్లు ఎన్నో విషయాలు చర్చించడం నా నేను ఈ వారి కన్నా నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా తను వచ్చినప్పుడు వాళ్ళకు ఉంటందుకు కొంతమంది ఉంటందుకు సాగిచ్చిన వాళ్ళు చా అదేంటి చౌక్ల అదేంటి చౌక్ అంటే ధర్నా చౌక్ కాదు అది అక్కడ అయితే జంతర్మంతర్ దగ్గర వాళ్ళు జంతర్మంతర్ దగ్గర వాళ్ళు ప్రొటెస్ట్ చేసేటప్పుడు నేను మద్దతు ఇచ్చిన మేము పోయి మాట్లాడినాం కూడా అప్పటిసరి ఏబీసీ వర్గీకరణ గురించి నాకు తెలుసు తర్వాత చాలా సంతోషము వారికి మోడీ గారి మీ నమ్మకం ఇచ్చింది మోడీ గారు కూడా వారికి అష్యూరెన్స్ ఇచ్చింది నేను మీ ఎంటుంటామని అప్పటిసరి నాకు పరిచయం ఇప్పుడు చాలా దగ్గరగా మిత్రులైంది అండ్ మొన్న వికారాబాద్లో మీటింగ్ అయింది చాలా స్పందన వచ్చింది అండ్ అదే కాక వాళ్ళ సొంత ప్రయత్నానికి కాక మాకు కూడా ప్రత్యేకంగా మా ఎలక్షన్స్ కొరకు కూడా ప్రతి మండల ఒక టీం పెట్టిండ్రు ఆ టీంలు గత నాలుగు వార నెల సంధి తిరుగుతూ ఉన్నాయి ఒక్కొక్క వెహికల్ వేసుకొని వాళ్ళ తరఫా స్ట్రెచ్ అది నెల ముందే చేస్తున్నారు అయితే ఆ ఎఫెక్ట్ కూడా మాదిగలు అందరూ కూడా మాదిక్కు ఓటేస్తున్నారు అన్న నమ్మకం ఎందుకంటే దాదాపు డెబ్బై ఎనభై శాతం మాదికలు అండ్ మాలలు కూడా ఎస్టోలు వేస్తున్నారు ఎందుకంటే ఇది వాళ్ళే వ్యతిరేకం కాదు సో ఇంకోటి ఏంటంటే మూడు వారాల కింద బీజేపీ పార్టీ అయితే అప్పటిసారి మూడు నెలలసారి చేస్తున్నది యాత్రలు ముందు బ్యాగ్ వంశుడు ప్రసాద్ వంశుడు అవన్నీ కానీ మూడు వారాల నుంచి ఇవి కూడా వివిధ మోర్చాలు ఎస్టీ మోర్చాకి మొదలుపెట్టింది యువ మోర్చా యువ మోర్చా మూడు వందల యువ చౌపాల్స్ అని మూడు వందల మీటింగ్ పెట్టింది చిన్న చిన్న మీటింగ్స్ అని మాట్లాడి మీటింగ్స్ ప్రతి మండల ఇరవై బైక్లతోటి డైలీ నాలుగు నాలుగు ఊర్ల తిరుగుతున్నాయి అది బైక్ యాత్రలు మొదలుపెట్టినాయి తర్వాత ఎస్సీ మోర్చా అది కూడా సపరేట్గా అంటే ఎంఆర్పిఎస్ కాక ఎస్సీ మోర్చా తిరుగుతుంది అదే కాక యువ మోర్చా మహిళా మోర్చా ఓబీసీ మోర్చా మీటింగ్లు అయినాయి కిసాన్ మోర్చా అయిపోయినాయి మీటింగ్ సో బీజేపీ పార్టీ అంటే ఒక ఆర్గనైజేషన్ ఆఫ్ స్ట్రక్చర్ ఆఫ్ డిసిప్లిన్ ఉన్న పార్టీ అందుకే దా బీజేపీల పనిచేస్తుడు పార్టీ నిర్మాణం మంచిగా అయితే బీజేపీల పనిచేస్తుడు అల్కగా గెలుపు కూడా ఛానల్ కళ అండ్ ఇప్పుడు పార్టీ నిర్మాణము ప్రతి బూత్ వరకు అయింది తాండూర్ వికారాబు పరిగి చేవల ఎక్కడైతే బీజేపీ కొంచెం బలహీనంగా ఉండను ఇంతకుముందు అసెంబ్లీలా అన్ని ఓట్లు రాలేదు ఇప్పుడు పార్టీ నిర్మాణం మొత్తం కూడా అయింది వచ్చే ఎన్నికల ఎవరిని పెట్టినా గెలుస్తాడని నాన్నమా ఏ ఎన్నికలైతే గెలుస్తున్నాము వచ్చే ఎన్నికల ఓ సాధారణ కార్యకర్తని పెట్టినా గెలుస్తుండవచ్చు ఈరోజు అమిత్ షా ప్రోగ్రాంతో సక్సెస్ ప్రోగ్రామ్ అని చెప్పారు సార్ మీ ధీమా చాలా సక్సెస్ మేము వేసిన ఈ రెండు క్యాడ్ టెంట్లు ఒక ఇరవై ఐదు ముప్పై వేల సీట్లు వేస్తే అవి సరిపోలేదు ఇంకా ముప్పై వేలు బయట నిలబడ్డారు ఇక్కడ ట్రాఫిక్ జామ్లా మేము గంటసేపు ఎదుర్కొన్నాం ఇక్కడ ఎస్సీపీ కాలేజ్ ముందు మేమే కాక ఇంకెంతో మంది ఎదుర్కొన్నారు ఆ ఇబ్బందులకు మేము క్షమాపణ అడుగుతున్నాం ఎందుకంటే కొంతమంది ప్రజలకు చాలా రెండు మూడు గంటలు వెయిట్ చేయవలసి వచ్చింది కానీ మీటింగ్ అయితే బ్రహ్మాండంగా అయింది అమిత్ షా గారు మేమైతే ఇక్కడ నుంచి చూస్తుండము జనాబంతా కనబడదు నుంచి హెలికాప్టర్ నుంచి చూసి చాలా మంచిగా అయింది షేక్ హ్యాండ్ ఇచ్చిండ్రు అండ్ నిన్న మోడీ కూడా చాలా మంచిగా అయింది ఆ భాషను కూడా క్లారిఫై చేసిండ్రు రిజర్వేషన్స్ ఇష్యూ మీద పాకిస్తాన్ మీద జాతీయ అంశాల మీద మన రాష్ట్ర అంశాల మీద మన వికారాబాద్ అంశాల మీద బుల్లెట్ ట్రైన్ గురించి మాట్లాడిండ్రు ఏంటిఎస్ నేను కొట్లాడుతా ఉన్నా కొట్లాడింది తప్పనిసరి తీసుకొస్తా అన్నాడు ఇవన్నీ కూడా మన ప్రాంతం నుంచి రాష్ట్రం నుంచి జాతీయ ఇష్యూస్ మాది నాకు చాలా సంతోషమైంది ఇంకోటి అనంతగిరి గుట్టకు ఈ ఏరియాకు మేము డెవలప్ చేస్తా అన్నాం వంద కోట్లు ఆల్రెడీ ఇచ్చిండ్రు అండ్ చిరుకు మా అక్కడ కూడా మేము దేవునికి ప్రార్థిస్తాము డెవలప్ చేస్తామన్నారు అయితే ఇవన్నీ కూడా నాకు చాలా సంతోషమైంది మా ప్రజలకు కూడా హామీలు ఇచ్చినాను సో నేను కూడా నాకు ఓ సంకల్ప పథకాన్ని అంటే ఓ మేనిఫెస్టో కాక సంకల్ప పథకం నేను రిలీజ్ చేసిన అది కూడా నేను తనకి ఇచ్చిన ఇచ్చి దానికి ఇచ్చిన ఎందుకంటే అది నేను నేను మాట్లాడిందే వాళ్ళ పథకాలకు సంబంధించి వాళ్ళ మేనిఫెస్టో బీజేపీ నేషనల్ మేనిఫెస్టోకి సంబంధించిన అవి ఇచ్చి దాన్ని చూపెట్టి నేను మళ్ళీ ఇప్పుడే అనంత పద్మస్వామి గుడికి పోయి అది దేవుని దగ్గర పెట్టి ఇక్కడికి వస్తున్నాను ఆ సంకల్ప ఏది ఉండో లోన్లు రోడ్లు లేకుంటే ఇండ్లు ఇవన్నీ అన్నీ కూడా నేను తీసుకొస్తా అని చెప్పిన అందుకే దేవుని ముంగట అది పెట్టి ఇక్కడికి దేవుని ముంగట కలిసి మంది కలవలేకపోయినా మన లాస్ట్ అపీల్ మన విజ్ఞప్తి ఏంటంటే తప్పనిసరిగా ఓటింగ్ బూత్ దగ్గర పోండి తప్పనిసరిగా ఆలోచించి ఓటేయండి నాది కమలం పువ్వు గుర్తు రెండో నంబర్ దేశాభివృద్ధి కొరకు రాష్ట్ర అభివృద్ధి కొరకు మన ప్రాంత అభివృద్ధి మన గ్రామ అభివృద్ధి కొరకు రెండో నంబర్ కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి